జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది కామాఖ్య గౌహతిలోని చిన్నమస్తాదేవి ఆలయం అన్నమాట. ఇది చిన్నమస్తాదేవి ఆలయం. ఆ పక్కన కామేశ్వరుడు ఆలయం ఉంటుంది. ఇక్కడ కామాఖ్యాదేవి కామేశ్వరి, కామేశ్వరుడు శివయ్య కింద ఉంటారు. అయితే ఈ చిన్నమస్తాదేవి ఆలయం వచ్చేటప్పటికి మీకు రాహుకి సంబంధించిన ఆలయం. శతభిష నక్షత్రం వాళ్ళు, తర్వాత ఆరుద్ర నక్షత్రం వాళ్ళు, తర్వాత స్వాతి నక్షత్రం వాళ్ళకి రాహుగ్రహ నక్షత్రాలు కాబట్టి ఆ నక్షత్రం వాళ్ళకి ఏదైనా ఇబ్బందులున్నా లేదంటే వాళ్ళ నక్షత్రం నుంచి అనుగ్రహం కావాలి అని అనుకుంటే గనక ఈ తల్లిని చిన్నమస్తా అమ్మవారిని ఆరాధించిన ఇక్కడికి వచ్చి వా ఆ రాహు దశలో ఏదైనా ఇబ్బందులు వస్తుంటే కనుక ఈ తల్లి దగ్గర ఏదైనా పూజ చేయించుకుంటే మీ గోత్రనామాలతోటి ఖచ్చితంగా ఈ తల్లి అనుగ్రహం అనేది కలుగుతుంది. గౌహతిలోని కామాఖ్య దేవాలయంలో రా చిన్నమస్తాదేవి ఆలయం.